శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి ఆశీసులతో జ్యోతిష్యం చెప్పబడును స్త్రీ పురుష వశీకరణం హండ్రెడ్ పర్సెంట్ చేయబడును మీ ముఖము ఫోటో చేయి పేరు వయస్సు గోత్రం వాట్సప్ చేయండి దూర ప్రాంతాలలో ఉన్నవారికి ఒకే ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును ప్రేమ పెళ్లి ఉద్యోగం రాజకీయం విదేశీ ప్రయాణం ధనం నిలకడలేకపోవడం భార్యాభర్తల మధ్య గొడవలు ఆస్తి తగాదాలు అప్పుల బాధలు స్త్రీ పురుషుల ఎటువంటి గుప్త సమస్యలకైనా ఎటువంటి సమస్యలకైనా రోజులలోనే పరిష్కారం చూపబడును గురూజీ లక్ష్మణ్ గారు ఫోన్ అందరికీ నమస్కారం అండి ఛానల్లోకి తిరిగి స్వాగతం మిథున రాశి జాతకులు నవంబర్ మాసంలో ఇరవై ఎనిమిదవ తేదీ అనగా మనకి శుక్రవారం ఈ రోజున ఇద్దరు వ్యక్తులు కలిసి ఇలాగా చెయ్యబోతున్నారు ఇటువంటి పరిస్థితులు మీకు కలగబోతున్నాయి ఆ ఇద్దరు వ్యక్తులు ఎవరు ఎందుకు ఇలా జరగబోతుంది ఈ రోజున వీరికి ఎలాంటి పరిణామాలు సంభవించబోతున్నాయి కలిగే శుభ అశుభ ఫలితాలు ఏమిటో అన్నింటినీ సవివరంగా ఈ వీడియోలో విని తెలుసుకుందాము వీడియో నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి ఇక ఏ మాత్రము కూడా ఆలస్యం అనేదే లేకుండా మనమైతే ఈ వీడియోలోకి వచ్చేద్దాము ఈ రోజున ఇద్దరు వ్యక్తులు కలిసి ఈ రాశి జీవితం మార్చే కార్యానికి సిద్ధమవుతున్నారు ఈ రోజు ఉదయం గ్రహ శక్తులు మెలగడం ప్రారంభించే సమయము ఈరోజు అనగా మనకి ఈ ఉదయమే నాలుగు గంటల నలభై ఏడు నిమిషాల నుంచి ఈ రాశిపై ప్రభావం చూపించి అత్యంత కీలకమైన గ్రహస్థితులు పనిచేయడం ప్రారంభిస్తాయి ఈ రోజున అంగారకుడు ఒకటవ స్థానంలో కుజ చాంద్రమ మీ భావోద్వేగ కేంద్రాన్ని తీవ్రంగా ప్రశ్నించే స్థితిలో ఉండడం వల్ల మీ చుట్టూ జరిగే ప్రతి చిన్న విషయము కూడా పెద్ద పరిణామానికి మారే అవకాశం చూపిస్తోంది ఈ రోజు ఈ రాశి వారికి అత్యంత ముఖ్యమైన విషయం ఏమిటి అంటే గనుక మీ మీద ఒకరు కాదు ఇద్దరు వ్యక్తులు కలిసి తమ స్వార్థ ప్రయోజనాల కోసం ఒక పెద్ద నిర్ణయాన్ని తీసుకోబోతున్నారు ఇది మంచి కోసమా చెడు కోసమా ప్రమాదానిక లేక ఆశీర్వాదానిక ఈ ప్రశ్నకు సమాధానం తెలుసుకోవడానికి ముందు గ్రహాల కదలికల్లో దాగి ఉన్న సంకేతాలు అర్థం చేసుకోండి ఇక ఈ అంగారకుడు మీ రాశిలోకి వచ్చి ఉండడం అంటే సర్వస్వం మార్చే శక్తి మీ వైపుకు వస్తుంది అంతేకాని ఆ శక్తిని ఎవరు ఉపయోగిస్తారు మీరు లేక ఆ ఇద్దరు వ్యక్తులైనా ఈ సందేహం ఈ రోజంతా వేధించబోతుంది ఈ రాశి జీవితం రహస్యాలతో నిండి ఉంటుంది ఈ రాశి వారు ఏమనుకుంటున్నారు ఏమీ అనుభవిస్తున్నారు ఎవరికీ చెప్పకుండా తమలో తామే ఉంచుకుంటారు కానీ ఈ రోజు మీరు రహస్యంగా ఉంచిన విషయాల కంటే చాలా పెద్ద రహస్యం ఆ వ్యక్తుల మనసులోని ఉడికిపోతుంది మరి ఆ ఇద్దరు వ్యక్తులు ఎవరు ఒకరు మీ గతంలో ఎంతో దగ్గరైన వ్యక్తి స్నేహితుడై ఉండొచ్చు బంధువై ఉండొచ్చు సహోద్యోగి కావచ్చు కానీ ఒకప్పుడు మీపై ఎంతో నమ్మకం ఉంచిన ఒక వ్యక్తి మరొకరు మీ గురించి జాగ్రత్తగా గమనిస్తూ వస్తున్న వ్యక్తి కావచ్చు మీ ఎదుగుదల విజయాలు మార్పులను గమనించిన వ్యక్తి ఆయన మీకు మిత్రుడు అవుతాడా లేక ప్రత్యర్థి అవుతాడా అనేది గ్రహాల ప్రకారం మీరు ఈ రోజున గ్రహిస్తారు ఇక ఈ ఇద్దరు వేరు వేరు కోణాల నుంచి మిమ్మల్ని చూసే వ్యక్తులు కానీ ఈ రోజు చివరికి కలిసి ఒక నిర్ణయానికి రావడం అదే ఈ రోజున అత్యంత ముఖ్యమైన పాయింట్ ఇక ఈరోజు ఉదయం తొమ్మిది గంటల సమయంలో ఖచ్చితంగా ఈ సంకేతాలు అయితే రాబోతున్నాయి ఈ ఉదయం సమయంలో ఈ రాశి వారికి చాలా చిన్న చిన్న సంకేతాలు వస్తాయి కానీ మీరు వాటిని పట్టించుకోరు ఎందుకంటే అవి సాధారణంగా కనిపిస్తాయి కానీ జ్యోతిషకున శాస్త్రం ప్రకారం ఆ చిన్న అభాసాలు పెద్ద మార్పులకు సంకేతాలు అంటే ఉదాహరణకు మీ ఫోన్లో ఒకసారి చదివి ఇగ్నోరు చేసిన మెసేజ్ మీకు తెలిసిన వ్యక్తి అనూహ్యంగా మీ పేరును ప్రస్తావించడం ఎప్పుడు కాల్ చేయని వ్యక్తి అకస్మాత్తుగా కాల్ చేయడం మీరు పడేసిన విషయం గురించి అకస్మాత్తుగా మళ్ళీ చర్చ ప్రారంభించడం కావచ్చు ఈ సంకేతాలు ఇక ఆ ఇద్దరు వ్యక్తులు మీ గురించి ఆలోచిస్తున్నారని మీ గురించి మాట్లాడుతున్నారంటూ సూచనలు జ్యోతిష శాస్త్రం ఇది చెప్తుంది ఈ రాశిలో అంగారకుడి శక్తి గట్టిగా ఉన్నప్పుడు మీ గురించి ఎవరు మాట్లాడుతున్నారో మీ అంతర్గత శక్తి గమనిస్తుంది ఈరోజు మీరు ఆ అనుభూతిని పొందుకుంటారు ఇక మధ్యాహ్నం ఆ ఇద్దరు వ్యక్తులు సమావేశం కావడం ఇక ఈ వ్యక్తులు కలవడం జరుగుతుంది ఒకరికొకరు తెలిసి ఉండొచ్చు లేకపోతే ఈ రోజే ఒకరికొకరు తెలుసుకుంటారు కానీ వారు మాట్లాడేది ఒక్క విషయమే అది మీ గురించే కానీ ఏ భావనతో ఇలాగా రెండు సంభావ్యతలు ఉన్నాయి ఏ విషయం గురించి మాట్లాడుతున్నారో మీకు తెలియదు రెండు రకాలుగా ఉండొచ్చు మంచి కోసం కలిసి చేసే చర్చ కావచ్చు మీకు తిరిగి అదృష్టం తెచ్చేందుకు సరైన అవకాశం ఇవ్వడానికి వృత్తిలో ఎదగడానికి అలాగే జీవితంలో మీరు కోల్పోయింది ఏదైనా తిరిగి రావడానికి ఈ ఇద్దరు కలిసి మంచిదే చేయబోతున్నారు జ్యోతిష శాస్త్రం ప్రకారం ఈరోజు మీ పదవ స్థానం బలపడడం వల్ల ఎదుగుదలకు ఇతరులు సహాయం చేస్తారు ఇక రెండవ కోణంలో మీపై ఒత్తిడి పెంచేందుకు చేసే కుట్ర కావచ్చు ఈ రాశి వారికి శత్రువులు ఈ రోజు నిద్రపోరు మీ విజయం వాళ్ళకి కొందరికి నచ్చడం లేదు అందులో ఇద్దరు వ్యక్తులు ప్రత్యేకంగా ఒకరు ఈర్షతో మరొకరు స్వార్థంతో కలిసి మీకు ఇబ్బంది కలిగించే ప్రయత్నం చేసే అవకాశం ఉంటుంది ఇక ఈ రోజున ప్రత్యేకత ఒకే రోజులో రెండు విధాలుగా మారే శక్తి ఈరోజు సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాల నుంచి నిర్ణయం అనేది దగ్గర పడుతుంది ఈ సమయంలో ఈ రాశి వారికి అనీజీ ఫీలింగ్ వస్తుంది అంటే అలా మీకు అనిపిస్తుంది ఏదో జరుగుతుంది నాకు తెలియడం లేదు అని కేవలం అనుభూతి కాదు మీ జాతకంలో కేతువు ప్రభావం మీ అంతర్గత శక్తిని మేలుకొల్పుతుంది ఈ సమయంలో ఆ ఇద్దరు వ్యక్తులు తమ ప్రణాళికలను ఫైనల్ చేస్తారు వాళ్ళు నిర్ణయించేది మూడు విషయాల్లో ఒకటి మీ జీవితంలోకి మళ్ళీ ప్రవేశించడం మీ గురించి ఉన్న అపోహ తొలగించడం లేదా పెంచడం మీకు లాభం లేదా నష్టం కలిగించే సమాచారం బయటికి తెచ్చేయటం మీరు ఊహించని రీతిలో ఈ చర్య జరగచ్చు ఈరోజు రాత్రి ఏడు గంటల తరువాత అసలైన పరిణామం ప్రారంభమవుతుంది గ్రహాలు అంత్యం ఈ సమయానికి అత్యంత కీలక స్థితిలోకి వస్తాయి చంద్రుడు కుజుడు శని ఈ మూడు గ్రహాలు ఒక విభిన్న కోణంలో కలిగే సమయము ఇది ఈ రాశి వారి జీవితాన్ని మార్చే క్షణము ఇక ఇప్పుడు మీరు అర్థం చేసుకునే సమయం వచ్చింది ఆ ఇద్దరు వ్యక్తులు ఒక నిర్ణయాన్ని అమలు చేయబోతున్నారు అది మీకు తెలియకుండా ఊహించకుండానే మీ జీవితంలో పెద్ద మార్పు తెస్తోంది ఇది మంచి వార్త లేక ప్రమాదమా ఈరోజు గ్రహాల ప్రకారం రెండు భాగాల్లో రెండింటి ప్రభావం ఉంటుంది మంచి దిశలో జరిగితే మీకు చాలా రోజులుగా రావాల్సిన అవకాశం వస్తుంది మీకు తోడుగా ఎవరు ఉండరని అనుకున్న సమయంలో ఇద్దరు వ్యక్తులు మీకు పునాది వేస్తారు మీ పని మీ వ్యాపారం సంబంధం ఏదో ఒకటి పునర్జన్మను పొందుకుంటుంది మీపై నమ్మకం పెట్టుకున్న వ్యక్తులు ఇద్దరు కలిసి మీకు సాయం చేస్తారు ఇంకొంతమందికి ఇది జీవితంలో పెద్ద మార్పు లేక తిరిగి ప్రారంభించే అవకాశం ఇక నెగటివ్ పరంగా చూస్తే మీ పేరు చెడగొట్టే ప్రయత్నం చేయడం మీ రహస్యాలు బయటకు రావడం మీ దగ్గర నుంచి ఏదైనా కోల్పోవడం ఆ ఇద్దరి ప్రణాళిక వల్ల మీకు తాత్కాలిక ఇబ్బంది రావడము కానీ గమనించండి ఈ రాశి వారు ఏ సమస్య వచ్చినా దాన్ని అవకాశంగా మార్చుకునే శక్తి ఉన్న ఏకైక రాశి అందుకే ఈరోజు మీకు నష్టం వచ్చినా రోజు చివరకు అది మీకు సహాయమే చేస్తుంది ఇక ఈ రోజు రాత్రి పది గంటల నుంచి నిజం బయటపడ్డానికి ఈ సమయానికి మీరు తెలుసుకునే సమయం ఆ ఇద్దరు వ్యక్తులు ఎవరు కాదు అందుకే ఈ రోజు మీకు నష్టం వచ్చినా రోజు చివరకు అది మీకు సహాయమే చేస్తుంది ఇక ఈ రోజు రాత్రి పది గంటల నుంచి నిజం బయటపడడం ఈ సమయానికి మీరు తెలుసుకుంటారు ఆ ఇద్దరు వ్యక్తులు ఎవరు వారు ఎందుకు కలిశారు వారి నిర్ణయం మీ జీవితాన్ని ఎలా ప్రభావితం చేస్తుందో అని ఈ సమయానికి మీకు వచ్చే సమాచారం తెలియజేస్తుంది ఇది మీ హృదయాన్ని ఒక్కసారిగా కదిలిస్తుంది మీకు ఏమిటో కానీ ఇది ఇలా ఉంటుందని నేనే ఊహించాను అనే భావన వస్తుంది ఈ రాశి వారి శక్తి అంతర్దృష్టి సైకిక్ కనెక్షన్ అవగాహన ఇక ఆ ఇద్దరు వ్యక్తులు మీ జీవితంలో ఈ ప్రభావం వెంటనే కాదండి వారి దశ మీ జీవితంలో జరిగింది వెంటనే అర్థం కాదు మెల్లమెల్లగా నిజాలు వెలుగులోకి వస్తాయి అందుకే ఈరోజు జరిగే చర్య మరో పద్నాలుగు రోజుల్లో తన సంపూర్ణ రూపం చూపిస్తుంది ఇక ఈ రోజున ఆ ఇద్దరు వ్యక్తులు కలిసి మీ గురించి ఒక నిర్ణయం తీసుకుంటారు ఈ నిర్ణయం మీ జీవితంలో పెద్ద మార్పునే తెస్తుంది మీ భవిష్యత్తును మరో దిశలోకి నడిపిస్తుంది మీపై ప్రభావం చూపించి శక్తివంతమైన సంఘటనగా మారుతుంది ఈరోజు ముగిసేసరికి ఆ ఇద్దరి నిజ స్వరూపం అయితే మీకు బట్టబయలవుతుంది కానీ మీరు ఓర్పుగా ఉండండి నిరాశ చెందద్దు నిత్యము కులదేవత ఆరాధన ఇష్టదైవ నామస్మరణ చేసుకోండి కష్టం వస్తే మనుషులకు కాదండి భగవంతునికి చెప్పండి మీ కష్టం భగవంతుడే ఏ రూపేణా అయినా తీర్చేస్తాడు అంతా మంచి జరుగుతుంది ఫ్రెండ్స్ చూసరిగా ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి ఇక ధన్యవాదాలు